రెడ్డి గారి హయాంలో ఆరు వేల ఇల్లు ఐఎస్ఆర్ నగర్ లో కట్టుబడి కోసం చాలా ఇల్లు కడితే అమ్మా ఆలోచన చేయండి అమ్మా. ఈ బంగ్లాతోట ప్రాంతంలో ప్రతి ఒక్క మిద్దె ఎక్కాను, ప్రతి ఒక్క గంట ఓటు కూడా వేరే పార్టీకి వెళ్లకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయాలని మీ అందరినీ కూడా కోరుతున్నానమ్మా.
విద్యావంతుడు, అలుపెరగని పోరాటం చేస్తూ గత గడిచిన ఐదు సంవత్సరాలుగా నెల్లూరు నగర ప్రజల మధ్య తిరుగుతూ ఎన్నో ప్రజా ఉద్యమాలు చేస్తూ ఈ రోజు మేము ముందుకొచ్చి రెండు చేతులు జోడించి మీ యొక్క దీవెనల కోసం మేము ముందుకు వస్తున్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారిని దీవించండి. ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఉద్యమాలు, విద్యార్థుల యొక్క ఫీజుల ఉద్యమాలతో చూస్తే ప్రతి ఒక్క ఉద్యమంలో కూడా ఎంతో మీ అందరూ కూడా దీవించాల్సిందిగా కోరుతున్నామమ్మా. ప్రతి ఒక్కరు కూడా అనిల్ కుమార్ యాదవ్ దీవించండి. ప్రతి నాయకుడు మన నెల్లూరు నగరం నుంచి గెలిపించుకుందాం. గత ఎన్నికల్లో కుట్రలకు కుతంత్రాలకు బలై మీరు వేసినటువంటి ఓట్లన్నింటినీ కూడా కొంతమంది వెన్నుపోట్లు పొడిచి అనిల్ పోటీ చేస్తున్నటువంటి అనిల్ కుమార్ గారికి రెండు ఓట్లు ఫ్యాను గుర్తుకు. యువకుడు, విద్యావంతుడు మనకు వచ్చింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఫ్యాను గుర్తుకు ఓటు వేసి నెల్లూరు నగరంలో అనిల్ కుమార్ గారిని మనం అందరం కూడా గెలిపి.
అన్న తమ్ముళ్ళందరినీ కోరేది ఒకటే అన్న, మీరు వేసుకునే ముందు వైఎస్ఆర్కి ఎందుకు వేసుకోవాలా, తెలుగుదేశం ఎందుకు వేసుకోవాలని ఆలోచన చేయండి. తొమ్మిది సంవత్సరాల చంద్రబాబు నాయుడు, ఐదు సంవత్సరాల రాజశేఖర రెడ్డి గారి పాలన ఒక పక్క. తొమ్మిది సంవత్సరాల రాజ చంద్రబాబు నాయుడు గారి పాలనలో రేషన్ కార్డు తీసుకోవాలన్న ఇబ్బంది, పెన్షన్ తీసుకోవాలన్న ఇబ్బంది, ఒక్కంటే ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకం లేదు. ఐదు రూపాయల నుంచి రెండు రూపాయల నుంచి ఐదు రూపాయలు కిలో బియ్యం చేశాడు. ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. అదే రాజన్న రాజ్యంలో రెండు వందల రూపాయలు పెన్షన్ చేయడం కాకుండా ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని తీసుకొచ్చాడు, వన్ నాట్ ఎయిట్ లాంటి పథకాన్ని తీసుకొచ్చాడు, పావులా వడ్డీలకే రుణాలు ఇచ్చాడు, ఎన్నో పథకాలు తీసుకొచ్చాడు. ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో అందరినీ కూడా డాక్టర్లు, ఇంజనీర్లు ఉచితంగా చదువుకునే అవకాశం కల్పించాడన్న. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలన మీ అందరూ కూడా చూశారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఇబ్బంది చేశారు. మేము ఒకటే అడుగుతా ఉన్నామమ్మా, ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి, ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయండి. తప్పకుండా రాజన్న రాజ్యాన్ని తీసుకొస్తాడు, తప్పకుండా పేద పేద ప్రజలు వెంట నిలబడతారని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఓటు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, నాకు ఓటు వేయాలని చెప్పి కోరుకుంటూ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి ఈ రోజు ఒక్క ఓటు కూడా తెలుగుదేశం పార్టీ కానీ, సభ కేంద్ర పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ ఓటు వేస్తే వృధా అవుతుందే తప్ప దేనికి పనికి రాకుండా పోతాయమ్మా. బంగ్లాతోట ప్రాంతంలో అందరికీ చెప్తున్నాం, ప్రతి ఓటు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ప్రతి ఓటు ఫ్యాన్ ఉండాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నా. ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకి, ప్రతి తమ్ముడికి మన గుర్తు. ఫ్యాన్.